ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఈరోజు ఎప్పుడు మీరు టెర్రస్ గార్డెన్ చూస్తూ ఉంటారు కదా, ఈరోజు మా గ్రౌండ్లో ఉన్న గార్డెన్ చూదురు. కానీ గ్రౌండ్లో ఉన్న గార్డెన్ అంటే కొంచెం క్రాటన్స్ కొంచెం బాత్రూమ్ ప్లేస్ ఉంటే అరటి మొక్క పెట్టుకున్నాం. అది మీరు ఇంతకుముందు కూడా మంచి గెల కొట్టాం చూసారు కదా. ఇదేమో మా నుయ్య, ఇక్కడంతా కూడాను ఇది మా నుయ్య అనమాట. ఈ విధంగా ఉంటుంది. లాస్ట్ ఈశాన్య మూల అటు సైడ్ అంతా కింద గార్డెన్ అన్నాను కదా, అటు చూడండి ఒకసారి. అవన్నీ కూడా కింద క్రాటన్స్, మా ఎంట్రన్స్ గేట్ అది. అలాగే అలా ఇటు తిరిగి లోపలికి వస్తాం మేము చక్కగాను. పైకి వెళ్ళడానికి అయితే మా ఫస్ట్ ఫ్లోర్ మేము ఉండేది, పైకి వెళ్తాము చక్కగా. ఈ నుయ్యి మీకు సెంటిమెంట్గా ఉంచుకున్నాం. మాకు బోర్ ఉంది, ఇదిగోండి బోర్ ఉంది. బోర్ ఉన్నా కూడా సెంటిమెంట్కి మేము ఇది నుయ్యే ఉండాలి అనేసి ఉంచుకున్నాము. మనకి ఏంటంటే పక్కింటి వాళ్ళు కరెంట్ లేనప్పుడు తోడుకోవడానికి వాటికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ నుయ్యి నీళ్ళు అయితే మాత్రం మాకు చివరింటి వాళ్ళు అయితే చక్కగా వాడుకుంటారండి. అంత సంతోషం వేస్తుంటుంది మన నీళ్ళు వాడుకుంటుంటే. అలాగే ఈరోజు వీడియో అది కాదు, <laughs> మీకు కింద ప్లేస్ చూపిస్తున్నాను అంతే. ఇంక ఇది చూడండి, ఇంకా తమలపాకుది ఎంత ఉందో. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉంది, అది కూడా మీకు చూపించాను ఒకసారి. అది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మేము ప్రత్యేక ఒక వీడియో అయితే చేస్తాను. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ తమలపాకు. దీంతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అనమాట. రెసిపీస్ వెరైటీ ఇది చూపిస్తాను నెక్స్ట్ మీకు వీడియో. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఇలాగ పూర్వం బాత్రూమ్ ఇలాగ ఒక మూలకు ఉండేది, ఒక పక్కన ఈశాన్య మూల నుయ్యి అలా ఉండేది కదా. కింద మాకు ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు అలాగే ఉంటుంది అనమాట. ఇదంతా గార్డెన్ ఉండేది నాకు. కింద గ్రౌండ్ గార్డెనే ఉండేది నాకు. ఉన్నప్పుడు అప్పుడు ఎక్స్ట్రా రూమ్స్ కావాలని ఇప్పుడు రూమ్స్ వేసేసారు. వేసినప్పుడు అప్పుడు చాలా బాధ అనిపించి అప్పుడు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను అనమాట. నాకు 32 ఇయర్స్ నుంచి నాకు గ్రౌండ్ గార్డెనే ఉందనమాట. తర్వాత టెర్రస్ పెట్టుకున్నాను. అయితే చిన్న మట్టి ప్లేస్ ఉందండి ఇక్కడ. ఈ మట్టి ప్లేస్ని కూడా మనం వదలం కదా. కొద్దిగా కరివేపాకు పెట్టాను. ఇక్కడ ఎండ తగలకో ఏమో సరిగా రాలేదు. ఇది కొంచెం చక్కగా చిన్న ఆకులు కరివేపాకు. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి పెట్టాను, పైకి పాకురుతుంది ఇది. అలాగే ఇదండి అసలుది అరటి చెట్టు. ఎంత మొదలతో చూసారు, ఎంత బలంగా ఉందో. చాలా తక్కువ ప్లేస్, చిన్న కాలువలా ఉంటుంది మట్టి ప్లేస్ అంతే మాకైతే మాత్రం. దాంతో ఈ విధంగా చూడండి గెల. ఇది 10 రోజుల ముందు కూడా ఒక వీడియో తీసాను, అది కూడా మీకు చూపిస్తాను. అది కేరళ అరటి అండి. కేరళ అరటి, ఎర్ర అరటి అనమాట. ఎరుపు వెరైటీ. చూసారా పెద్ద ముకురులతో ఎంత బాగుందో. మీకు ఇప్పుడు ఏంటంటే వీడియో, ఈరోజు మేము అరటి గెల కొట్టబోతున్నాం. అది సంతోషంగా ఉంది నాకైతే మాత్రం. కేరళ అరటి చక్కగా ఎల్లో కలర్ కాకుండా బయట స్కిన్ అంతా కూడా ఇప్పుడు నా శారీ కలర్లోనే ఉంటుంది. ఎక్కువ రోజులు అయ్యేసరికి ఆ కలర్ అలా డల్ అయిపోయింది అనమాట ఎండలో ఉండడం వలన. చెట్టు కూడా ఇంకా పండిపోయింది. ఇంకా ఈరోజు అయితే గెల కొట్టబోతుంది. మన పెరట్లో మనం అరటి గెల కూడా పండించుకోవడం అది ఆర్గానిక్, చాలా సంతోషం కదా. అయితే ఇప్పుడు దీన్ని చక్కగా అరటి చెట్టు మాత్రం పాపం ఒక బాధాకర విషయం ఏంటంటే ఆ ఒక్క గెలతోనే దాన్ని కొట్టేయాలి, ఇంక మరి ఇంక పనికిరాదనమాట, తీసేస్తాము. దీన్ని చక్కగా కంపోస్ట్ చేసుకోవచ్చు. దీన్ని సగానికి కొట్టి దీనిలో నీళ్ళు తీస్తాం కదా, వాటర్ తీసుకోవచ్చు. అలాగే ఈ లోపల దవ్వ ఉంటుంది, అరటి దవ్వ అంటారు, దాన్ని జ్యూస్ చేసుకొని తాగొచ్చు. దాన్ని పెరుగులో వేసుకొని కూడా తింటారు. చాలా రకాలుగా అసలు అరటి చెట్టు మొత్తం మనకి యూజేనండి.
ఆకులు అయితే కంపోస్టింగ్కి చాలా చాలా మంచిది. భోజనానికైతే అరిటాకులో భోజనం ఎంత ఆరోగ్యకరమో అందరికీ తెలిసింది. అరిటాకు గురించి అరటి చెట్టు గురించి చెప్పుకుంటే ప్రతి ఒక్కటి కూడా మనకి ఒక కొడుకుని పెంచుకుంటే ఎలాగ మనకు ఉపయోగపడతాడో మన వృద్ధాకాలంలోని, అలాగే ఒక చెట్టుని పెంచుకుంటే అది ఒక చెట్టు మనకి ఆ గెల, ఆకులు, కాండము మొత్తం అంతా కూడా మనకి మన గార్డెనర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అరటి చెట్టు మాత్రం ఒకటి సరదాగా పెంచుకోవాలి. టెర్రస్ మీద కూడా నేను పెంచాను, కాకపోతే ఏంటంటే చిన్న చిన్న పెళ్ళే వస్తుంది అనమాట. సరేలే ఇంకా ఎందుకు కింద వేసుకున్నాం కదా అని పైన ఆఫ్ చేసేసాను నేను. అన్ని ప్రాక్టికల్స్ అన్ని చేస్తూనే ఉంటాను టెర్రస్ మీద, అన్ని రకాల పళ్ళ మొక్కలు పెడతాను. ఆ సక్సెస్ అయింది, బాగానే వస్తుంది అంటే ఉంచాను. లేదంటే మాత్రం సై సంవత్సరంకి ఒకటో రెండు వచ్చే ఉన్నాయనుకోండి, ఇంక ఇలాంటి పళ్ళ మొక్కలు ఇంక మనకి టెర్రస్ మీద ఎక్కువ పెట్టుకోవడం ఇంక బరువు కూడా వేస్ట్ కదా, పళ్ళు రావట్లేదు అన్నప్పుడు అది స్కూళ్ళకి కానీ టెంపుల్స్కి కానీ పంపించేస్తూ ఉంటాను. ఎక్కువ నేను గుడిలో వేసేస్తూ ఉంటాం అనమాట. అక్కడ కింద వేసరికి మంచిగా కాస్తూ ఉంటాయి. అది నా ఉద్దేశం. అయితే ఇప్పుడు మనం ఆ చక్క ఈరోజు అరటిగెల కొట్టుకోబోతున్నాము. అరటిగెల చక్క ఇప్పుడు దింపుదామండి కిందకి. మా వారైతే రెడీగా ఉన్నారు, కానీ హెల్ప్ ఉండాలి, చాలా పొడవు పెరుగుద్ది ఈ మొక్క మాత్రం. ఇది కేరళ వెరైటీ ఇది. ఓకే అండి, అరటిగెల కొట్టించేద్దాం.
కొట్టించేసే ముందు ఒక వారం రోజుల ముందైతే ఒక వీడియో తీసానండి. చక్కగా పండిపోయిందేమో కొట్టించేద్దామని చూసాము, కానీ అసలు ఇంకా పచ్చిగా ఉన్నట్టుందిలే, ఇంకొక వారం రోజులు ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాము. అప్పుడు ఎలా ఉంది చూడండి, ఇదిగోండి బాగా హైట్ ఎక్కువ అయిపోవడం వల్ల మీకు కలర్ కరెక్ట్ ఎంత బాగుంది కదా, మంచి మెరూన్ కలర్లో ఉందండి. ఇప్పుడు మీరు ముందు చూసింది వారం రోజుల తర్వాత కదా కొంచెం లైట్ అయిపోయింది అనమాట. ఎంత బాగుందంటే కలర్ చూస్తే చాలా సంతోషం వేసేది. చాలా హైట్ పెరిగిపోవడం వల్ల మీకైతే మంచిగా చూపించలేకపోతున్నాను. పక్కన పిలకలు కూడా రెడీగా ఉన్నాయి. ఒక చెట్టు కొట్టేసరికి మరో చెట్టు అయితే మాత్రం చక్కగా రెడీ అయిపోద్దండి. అరటి చెట్టులో ఉన్న గొప్పతనం అది. చాలామంది పిలకలు కూడా చాలామంది పట్టుకెళ్ళారండి. మా వారైతే మాత్రం చెట్టు కొట్టడానికి రెడీ అయిపోయారు. మీరు ఎందుకండి ఎవరైనా పిలుద్దామంటే ఇది మెత్తగా ఉంటుంది, నువ్వైనా కొట్టేస్తావు, దీనికి ఎందుకు ఇంకెవరినో పిలవడం అని అనేసి. కానీ ఎప్పుడైనా మనం ఏ చెట్టు అయినా కొడుతున్నాము అనేటప్పుడు మాత్రం దండం పెట్టి క్షమించమని దండం పెట్టి మరీ మనం కొట్టాలండి. కానీ అరటి చెట్టు తప్పదు కదా మరి మనకి, ఎందుకంటే ఒక్క గెలతోనే అది కొట్టేయాలనేది తప్పదు మరి, ఇంకా అంతే ఇంకా చెట్టు. కానీ పక్కన ఎంతోమంది బిడ్డల్ని ఇచ్చి వెళ్తుందండి అరటి చెట్టు మాత్రం. పక్కన పిల్లకలు అయితే ఎంతమంది రెడ్డరిట రెడ్డరిట మాకేవండి మాకేవండి పిల్లకలు ఇంక పెరిగేసరికి పట్టుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఎలాగ మా వారే మాత్రం చక్కగా కొట్టేశారు. ఇదిగోండి ఇదండి అరటిగెల. ముందు వీడియో చూసారు ఎలా ఎర్రగా ఉందో, ఇలాగ కొంచెం మళ్ళీ ఒక వారం రోజులు అయ్యేసరికి లైట్ కలర్ అయిపోయినాయి అనమాట. కానీ చాలా పుష్టిగా చాలా చక్కగా పెరిగి ఆర్గానిక్గా ఎటువంటి ఎరువు వేయకుండా వాటరింగ్ తప్ప అసలు ఏమీ ఇవ్వలేదండి వీటికైతే. పాపం అరటి చెట్టుకైతే ఎప్పుడు మిగిలితే పైన మన టెర్రస్ మీద వేయగా ఏమైనా ద్రావణాలు మిగిలితే కింద తీసుకొచ్చి వేసేవారు అనమాట. ఇంకా గతం అది వేయడానికి కూడా ప్లేస్ లేదు, ఇంకా అక్కడ ఎరువులు వేయడానికి కూడా తక్కువ ప్లేస్ మాకు. అయినా కూడా ఇంత మంచిగా వచ్చింది, ఇంత చక్కగాను మన ఇంట పుట్టిన అరటిపళ్ళు మనం పండించుకోవడం అంటే ఎంతో సంతోషం కదా, చాలా చాలాను. అయితే 4 పెళ్ళలు వేసిందండి, 4 అస్తలు అంటాం కదా అలాగా. ఇప్పుడు దీనికి చెట్టుకి పండడం అంటే పండదు కానీ దీన్ని చక్కగా పట్టుకెళ్ళి గోను కట్టేస్తే, ఆ ప్లాస్టిక్ గోను కానీ నార గోను ఏదైనా సరే గోనులో కట్టేస్తే గాలి ఆడకుండా మంచిగా ముగ్గిపోద్ది. అదే మనకు బయట మార్కెట్లోనైతే స్ప్రే చేసేస్తారనమాట. మనం ఇప్పుడు ఇది కడితే అది వారం రోజులు ముగ్గొచ్చు, 5 రోజులు ముగ్గొచ్చు, 10 రోజులు ముగ్గొచ్చు. కానీ వాళ్ళైతే ఇవాళ మందు కొట్టేస్తే రేపు సాయంత్రం నుంచి కలర్ స్టార్ట్ అయిపోద్ది. కానీ చూసారు గుప్పెడు అంత ఉందండి ఒక్కొక్కటిను, ఎంత సంతోషంగా ఉంది. ఒక గుప్పెడు అంత కాయ వచ్చింది అన్నమాట, పొట్టిగా లావుగా భలే ఉన్నాయి. అసలు ఇవి తినకముందే మనకు ఆ సంతోషానికి, ఈ కంటితో చూసిన ఆనందానికే సగం కడుపు నిండిపోతూ ఉంటుందండి. అంత బాగుంటుంది. మనకు కష్టార్జితం కదా, కష్టపడి పెంచుకున్న మొక్కలు కదా, ఆ సంతోషం వేరు. ఇవన్నీ చూసారు కదా మన మొక్కల ఎరువులు, పశువుల ఎరువులు మాటిలాగా ఒకేసారి మనిషిని పెట్టి తెప్పించేసుకుంటామండి. తెప్పించి ఇక్కడ పెట్టేసుకుంటాము, ఎప్పుడంటే అప్పుడు వాడుకుంటాము. మొత్తం మీద చెట్టు అయితే ఈ విధంగా కొట్టేయడం జరిగిందండి. కొంచెం బాధ అనిపిస్తుంది, తప్పదు మరి. ఇది అవతల దీన్ని కొట్టేసి వేసేస్తామండి. ఆవులు తింటే చక్కగా మాకు ఆవులు వస్తాయి గోడ అవతలకు మాత్రం. ఆవులకైతే మాత్రం ఆహారం ఉంచేస్తాను, కంపోస్ట్కి మరి వాడడం లేదు, వాటికి మంచిది అనేసి. అయితే ఆ గెలం తీసుకొచ్చి అయితే గదిలో మాత్రం చక్కగా పెట్టేసామండి. వారం రోజులు పెట్టాము, వారం రోజులకు వచ్చింది కలర్ అయితే మాత్రం. ఎలా వచ్చింది ఏంటో చూసేద్దాం. అంటే ఇక్కడ ఈ గదిలోకి అయితే ఎవరూ పెద్దగా వెళ్ళరండి, పూజ చేసేటప్పుడు నేనే వెళ్తాను, మా పూజా గది ఇది. అందుకని ఇక్కడ పెట్టామన్నమాట. తీసుకొచ్చి మంచిగా గోను కట్టేసి ఈ విధంగా పెట్టేసరికి తర్వాత వారం రోజులకు పండిందండి. ఎందుకంటే బాగా దాని తొక్క చాలా మందంగా అనిపించింది అనమాట నాకైతే మాత్రం, అందుకంత టైం తీసుకుంది. చూడండి ఎలా ఉందో, చాలా చాలా సంతోషంగా ఉంది. బయటికి తీసి చూసేద్దాం. నొక్కి చూస్తే కొంచెం మెత్తగానే ఉందండి. అమ్మాయి ఇంకా తీసేయవచ్చు, ఇంకా ఉంటే ఇంకా మొత్తం చివికిపోతాయి కదండి, ఎక్కువ ముగ్గినా కూడా బాగుండదు అని ఇంకా తీసేస్తున్నాము. ఒక్క వారం పట్టేసిందండి అరటిపళ్ళు. మా అరటిపళ్ళుది మాత్రం అరటి చెట్టు టెర్రస్ మీద కూడా పెంచాను కానీ చిన్నది వచ్చింది. ఇంకా ప్లేస్ వేస్ట్, స్లాబ్ పెద్ద బరువు అవుతుంది, డ్రమ్ పెట్టాల్సి వస్తుంది, ఇంక ఎందుకులే అనేసి ఆపేసాను. కింద ఈ విధంగా వేసుకున్నాము. సంవత్సరంకి ఒకసారి మాత్రం ఈ విధంగా వస్తుంది. 4 హస్తాలు వచ్చినా కూడా ఆ ఆనందమే వేరు కదా. పెద్దగా పెద్దగా రావట్లేదు, ఎందుకంటే ప్లేస్ చాలా చిన్న ప్లేస్లో చూస్తారు కదా, చిన్న సందులా సన్నటి పీస్ ఎత్తలేకపోతున్నానండి అసలు అరటిపళ్ళు గెల అయితే మాత్రం. ఇది కేరళ ముకిరి అంటారండి, ఇది కేరళ ముకిరి, కేరళ అరటిపండు. ఫస్ట్ దేవుడికే కదా మనం చూపిస్తాము. ముగ్గురు వెంటనే మొత్తం గెలంతా కూడా దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకున్నాను నేనైతే. ఇంకెందుకంటే పూజ సమయం అయిపోయింది కాబట్టి ఇంకా గెల మొత్తం పెట్టేసి రేపు ఉదయం మళ్ళీ పెట్టొచ్చు అరటిపళ్ళనని చక్కగా పప్పు దేవుడి దగ్గర పెట్టాను. ఎంత బాగుందో కదండి. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకొచ్చాను వంటగదిలోకి. అసలు నా ఆనందానికి అవధులు లేవు. కలర్ అయితే మాత్రం మెరూన్ కలర్ పోయిందండి. మెరూన్ కలర్ పోయి ఎల్లో ఆరెంజ్ షేడ్ ఇలాగ పింక్ అన్ని షేడ్లు వచ్చేసినాయి అనమాట. ముగ్గేసరికి రకరకాలుగా కలర్స్ మారిపోతూ ఈ విధంగా వచ్చింది. ఎటువంటి మందు పెట్టకుండా చక్కగా ముగ్గిందండి. కానీ ఏంటంటే ఎక్కువ ముగ్గిపోయినా కూడా మరీ తీయగా అయిపోతుంది, నేను తినకూడదు కదా అని అన్నట్టుగా నేనైతే మాత్రం ఒక టేస్ట్ చూసేద్దాం అనుకుంటున్నాను. కిందవైతే ఇంకా పచ్చున్నాయి, పై మనం చక్కగా ఒక ఉంచుకొని మిగతావన్నీ ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు. అయితే ఇంతకీ ఇది టేస్ట్ ఎలాగుందో కూడా అది లోపల ఇంతకుముందు ఒకసారి నేను గెలకొట్టినప్పుడు ఏంటంటే అమ్మ లోపల పండు ఏ కలర్లో ఉంటుందో చూపించండి అని కామెంట్ పెట్టారు. ఈసారి గెలకొట్టినప్పుడు చూపిస్తానులేండి అన్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఒక గెల తీసామండి. ఈ సంవత్సరం ఒకటి తీసాము, నెక్స్ట్ ఇయర్ కూడా తీస్తాము మళ్ళీ సమ్మర్కి కూడాను. ఇలాగా లోపల మాత్రం లైట్ క్రీమ్ కలర్లో ఉంటుందండి. మరి వైట్గా మన మామూలు అరటిపండు కలర్ కాకుండా కొంచెం ఉంటుంది. బయట కొంచెం పచ్చి అనిపించిన లోపల మాత్రం మంచిగా ముగ్గిందండి. తొక్క మాత్రం చాలా మందం అండి. ఇదిగోండి ఇలా చిన్న లైట్ గోల్డ్ కలర్లో ఈ విధంగా ఉందన్నమాట. చక్కగా టేస్ట్ మరీ ఎక్కువ కదంటే కొంచెం పచ్చినప్పుడు తింటున్నాను కదా, అందుకు చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే ఈ ఒక్కడి చాలు కడుపు నిండిపోద్ది, అసలు ఇప్పుడు టిఫిన్ అయిపోద్ది అన్నంత చక్కగా ఉంది పెద్ద సైజుతోని. చాలామంది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. మా అరటిగెల ఎలా ఉంది, ఏమనిపించింది కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా అరటిగెలలు ఉన్నాయా, మీరు కూడా అరటి చెట్టు పెంచుతున్నారా, పెంచితే అది ఏ వెరైటీ పెంచుతున్నారు కామెంట్ చేయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ నోటిఫికేషన్ రావాలి మా వీడియోని మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చూస్తారు కదా, కలర్ఫుల్ అరటిగెల మన కష్టంతో మన తోటలో పండించుకున్నదనమాట. చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అరటి చెట్టు చక్కగా మీకు ప్లేస్ ఉంటే టెర్రస్ మీద ప్లేస్ ఉంటే టెర్రస్ మీద, లేదా కింద ఉంటే కింద, అలాగా మీరు చక్కగాను ట్రై చేయండి. ఎంతో కొంత వస్తుంది. ఎంత కొంచెం వచ్చినా కూడా అది అమృతాహారమే మన గార్డెన్లోది అయితే మాత్రం. ఓకే అండి, చాలా బాగుంది కదా కలర్ఫుల్ వీడియో. నాకు ఈరోజు చాలా సంతోషకరంగా అనిపించింది. రోజు కూరగాయలు కోసి కోసి కూరగాయల వీడియోలు ఆకుకూరలే కాకుండా మంచి ఫ్రూట్స్ కూడా మీకు చూపించింది. ఫ్రూట్స్ తక్కువ మా గార్డెన్లో, మల్బరీ అవి తప్ప ఇంకేముండవు. అయితే ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.